మాయా శశిధర్ మాధవికి ఫోన్ చేసి, నేను శ్రీకర్ని తీసుకుని ఇంటికి వస్తున్నాను. పెళ్ళైన తర్వాత ఎలాగైతే శ్రీకర్ని తీసుకుని నేను కుడికాలు పెట్టి ఇంట్లో అడుగు పెట్టినప్పుడు మీరు హారతి ఇచ్చి ఎలాగైతే నన్ను ఇంట్లోకి ఆహ్వానిస్తారో అలాగే ఇప్పుడు శ్రీకర్ని తీసుకుని వస్తున్నాను. అలాగే నాకు శ్రీకర్కి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించాలి అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇదేం విడ్డూరం అండి, పెళ్ళైన తర్వాత ఇచ్చే హారతి ఇప్పుడే ఇవ్వమంటుంది అని చెప్పి మాధవి అంటూ ఉంటుంది. సరే మీరు ఇస్తారా లేదా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా ఇస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక అవని దగ్గరకు వచ్చి, అవని ఇప్పుడు శ్రీకర్ని తీసుకుని మా ఇంటికి వెళ్తున్నాను. పెళ్ళైన తర్వాత ఎలాగో వెళ్తాను, కానీ పెళ్ళికి ముందు ఈ పెళ్ళి సంబంధం కుదిరిన తర్వాత శ్రీకర్ ఎప్పుడు మా ఇంటికి రాలేదు కదా, అందుకనే శ్రీకర్ని తీసుకుని మా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కూడా మాతో పాటే రావాలి అవని అని చెప్పి అంటూ ఉంటుంది. నేనెందుకు మేడం అని చెప్పి అవని అంటూ ఉంటే తప్పదు, నువ్వు కూడా రావాల్సిందే అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక అవని మధ్యలో అమ్మవారి గుడి వస్తుంది. నేను గుడిలోకి వెళ్ళి వస్తాను, మీరు పది నిమిషాలు వెయిట్ చేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. తొందరగా వచ్చేసేయ్ అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. సరే అని చెప్పి అవని గుడిలోకి వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ నేను కూడా దర్శనం చేసుకుని వస్తాను మేడం, ఇక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఇద్దరు కూడా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవారికి దండం పెట్టి మొక్కుంటూ ఉంటుంది. ఇక నా భర్త నన్ను దూరం పెట్టేస్తున్నాడు, ఇక దూరం అవ్వాలనుకుంటున్నాడు, నువ్వు అతన్ని మార్చేయమ్మా అని చెప్పి మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా ఏదో అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళు ప్రదక్షిణం చేసి బయటికి రాబోతూ ఉంటారు. ఏంటి ఎంతసేపు ఇంకా వీళ్ళు రాలేదు, నేనే లోపలికి వెళ్ళి చూసొస్తాను, అసలు ఎందుకు ఇంతసేపు రాలేదు అని చెప్పి నేను గుడిలో అడుగు పెట్టనిస్తుందా, అసలు నేను ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి మాయ కూడా గుడిలోకి రావటానికి ప్రయత్నం చేస్తుంది. ఇక కాలు పెట్టి లోపలికి రాబోతూ ఉంటుంది. అమ్మవారు ఆగ్రహించి మరి మాయని లోపలికి రానిస్తుందా, ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.